Praise the lord. ప్రభువైన నామంలో మీ అందరికీ వందనాలండి. నేను రాసి పాడుతున్న పాట, ఈ పాటను మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా జీవితంలో కన్నీరుని తుడిచిన దేవుడికి ఈ పాటే సమర్పించుకుంటున్నాను. నా జీవితం నీకే అర్పించాను, నీ కొరకే నేను జీవిస్తాను. నా జీవితం నీకే అర్పించాను, నీ కొరకే నేను జీవిస్తాను, నీ కొరకే నేను జీవిస్తాను. ప్రభువా ప్రభువా నన్ను చేర్చుకోవా, ప్రభువా ప్రభువా నన్ను చేర్చుకోవా. దేవా దేవా నన్ను చేర్చుకోవా, దేవా నా దేవా నన్ను చేర్చుకోవా. నా జీవితం నీకే అర్పించాను, నీ కొరకే నేను జీవిస్తాను, నీ కొరకే నేను జీవిస్తాను. కన్నీళ్ళను తుడిచేది ఎవరో అని చూశాను, నా కన్నీళ్ళను తుడిచేది ఎవరో అని చూసా. నా బ్రతుకును మార్చేది ఎవరో అని వెతికా, నా బ్రతుకును మార్చేది ఎవరో అని వెతికా. నా కన్నీళ్ళు తుడిచేది నీవేగా ప్రభువా, నా కన్నీళ్ళను తుడిచేది నీవేగా ప్రభువా. నా బరువును మోసేది నీవేగా ప్రభువా, నా బరువును మోసేది నీవేగా ప్రభువా. అందుకే ప్రభువా నా జీవితం నీకే అర్పించాను, నీ కొరకే నేను జీవిస్తాను. నా జీవితం నీకే అర్పించాను, నీ కొరకే నేను జీవిస్తాను, నీ కొరకే నేను జీవిస్తాను. ప్రభువా, ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా నీ కొరకే నేను జీవిస్తాను ప్రభువా. నీ కొరకే నేను వేయి కన్నులతో ఎదురు చూస్తాను ప్రభువా. కష్టాలలో నష్టాలలో నీ కొరకే, నీ సహాయం కొరకే ఎదురు చూస్తాను ప్రభువా. ఈ పాట అంగీకరించు ప్రభువా. నా దీనస్థితిని అంగీకరించు ప్రభువా. తండ్రి ప్రభువా, అంగీకరించండి ప్రభువా. మనుషుల మాటను గుడ్డిగా నమ్మాను, నా తోడుగా ఉంటారని ఆశ పడ్డాను. మనుషుల మాటను గుడ్డిగా నమ్మాను, నా తోడుగా ఉంటారని ఆశగా నమ్మాను. ఎవరు లేరుగా నాకు తోడుగా, ఎవరు లేరుగా నాకు నీడగా, ఎవరు లేరుగా నాకు తోడుగా, ఎవరు లేరుగా నాకు నీడగా. అందుకే ప్రభువా, నా జీవితం నీకే అర్పించాను. నా జీవితం నీ కొరకే జీవిస్తాను. నా జీవితం నీకే అర్పించాను. నీ కొరకే నేను జీవిస్తాను. నీ కొరకే నేను జీవిస్తాను. ప్రభువా ప్రభువా, నన్ను చేర్చుకోవా. దేవా దేవా, నన్ను చేర్చుకోవా. ప్రభువా ప్రభువా, నన్ను చేర్చుకోవా. దేవా దేవా. లోకమందున్న మా తండ్రి ప్రభువా యేసయ్య, నా తండ్రి, నా జీవితంలో మీరు చేసిన మేలును బట్టే మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. గాయపడిన నన్ను నీ రెక్కల చాటును కాచి కాపాడావు తండ్రి. ఎవరు లేకనా ఉన్న నా జీవితంలో నీవే అన్నీ అయినా ప్రభా. నీవు చేయి విడిస్తే నేను ఎలా బ్రతకగలను ప్రభా? నీ ఒక్కసారి నా జీవితాన్ని చూడకపోతే నేను ఎలా బ్రతకగలను ప్రభా? నువ్వు దాగు చోటు ఏది ప్రభా? నీవు లేని చోటు ఏది ప్రభా? నీవు దయ చూపకపోతే నేనేమైపోతాను ప్రభా? నా స్థితిని నువ్వు మార్చకపోతే నా జీవితం వ్యర్థమే ప్రభువా. నా తోడు నీవు లేకపోతే నేను బ్రతకలేను ప్రభువా. నా నీడ నీవు లేకపోతే నేను ఎలా బ్రతకలేను యేసయ్యా. నా కోసం నీవు నిలబడకపోతే నేను ఏమైపోతాను ప్రభువా. నీవుంటే నాకు చాలు ప్రభువా. నీ తోడుంటే నాకు చాలు ప్రభువా. ప్రపంచాన్ని నేను గెలవగల సామర్థ్యాన్ని నాకు ఇవ్వగలవు తండ్రి. నాకు నీడగా నీవు నిలబడితే చాలు ప్రభువా. నా పరిస్థితి మారుతుంది ప్రభువా. నా గాయం మాన్పబడుతుంది ప్రభువా. నా స్థితి మారుతుంది ప్రభువా. నా పరిస్థితి మారుతుంది ప్రభువా. నా కన్నీళ్లు తుడవబడతాయి ప్రభువా.
రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది
నా దుఃఖమును నీవే తీసివేయగలవు ప్రభువా. నా గాయం నువ్వే మాన్పగలవు ప్రభువా. నా స్థితిని నీవే మార్చగలవు తండ్రి. నా పరిస్థితిని నీవే మార్చగలవు ప్రభువా. నా బ్ర
ఎంత ఎక్కిందో చూడండి.
బ్రతుకును మార్చడానికి దిగిరండి ప్రభువా. నా స్థితిని మార్చడానికి దిగిరండి ప్రభువా. నా పరిస్థితిని మార్చడానికే వేగంగా రండి ప్రభువా. నీ దయగల పాదాలు పట్టుకుని నేను బ్రతిమాలుకుంటున్నాను ప్రభువా. నన్ను విడిచిపోకండి ప్రభువా. నన్ను దాటిపోకండి ప్రభువా. మీరు మౌనంగా ఉంటే నేనేమైపోతాను ప్రభువా. నీవు దాగిపోతే నేను ఏమైపోతాను ప్రభువా. నీవు చూడకపోతే నా బ్రతుకు వ్యర్థమే ప్రభువా. సహాయము చేస్తావని విశ్వాసంతో నీ ఎదుట కనిపెడుచుండగా నీ బాహుబలంతో మమ్మల్ని కాపాడు తండ్రి. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన సమర్థుడా.